పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియమైనటువంటి నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ప్రత్యేకించి పునీత అగస్టిన్ గారు పీఠాధిపతి, పాలక పునీతులు, శ్రీసభ వేద పండితులైనటువంటి వారి మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. మన గత జీవితం ఎంత దౌర్భాగ్యకరంగా ఉన్నను, మన ప్రస్తుత జీవితం దేవునికి ప్రీతికరముగా ఉంటే అదే మన జీవితంలో గొప్ప ధన్యత. సాతాను ఎప్పుడూ మన గత పాప జీవితాన్ని ఎత్తి చూపించడానికే ప్రయత్నం చేస్తూ ఉంది. దేవుడు మన గతాన్ని క్షమించి మన ప్రస్తుత జీవితంలో తన కృపను చూపి మన భవిష్యత్తును ధన్యతగా మారుస్తున్నారు. ఈ అనుభవాన్ని పునీత అగస్టిన్ గారు తన జీవితంలో పొందారు. క్రీస్తునందు ప్రియులయ్యారు. నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, నేడు మీరు పాపపు జీవితాన్ని తలచుకుంటూ రోదిస్తున్నారా? దేవుని దయ కనికరమై ప్రాధేయపడండి. ఆయన కరుణామయుడు, దయాజాలి గలవాడు. మనమంటే ఆయనకు మిక్కుటమైనటువంటి ప్రేమ. ఆయనకు ప్రియమైన మనము మనలో ఏ ఒక్కరూ దారి తప్పిపోవుట ఆయనకు ఇష్టము కాదు. ఎప్పుడెప్పుడా అని దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మన హృదయం అనేటువంటి ద్వారము చెంత. హృదయ పరివర్తనము చెంది దేవుని కనికరం కోసం ప్రార్థించినప్పుడు మనపై ఆయన ఎల్లప్పుడూ కరుణిస్తారు. అందుచేత దేవుని నుండి దూరమైన వారందరూ తిరిగి దేవుని చెంతకు మరలిరండి. ముఖ్యంగా గత పాపాలను తలుచుకుంటూ వేదంతో ఉన్నారా? దేవుడు మన పాపాలను క్షమిస్తున్నారు, మన హృదయ మాలిన్యం నుండి శుద్ధి చేస్తున్నారు. మన జీవితం దేవుని సొంతం కావాలని ఆశాభావంతో జీవిద్దాం. అదేవిధంగా ఈరోజు మనం పునీత అగస్టిన్ గారి మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్న సందర్భంలో ఆయన గురించి కొన్ని గొప్ప విషయాలు, ఆయన జనన, ఆయన జీవిత విధానాలు, ఆయన జీవించినటువంటి విధానం, ఆ సంగతులన్నీ మీతో పాలు పంచుకోవాలనని ఆశపడుతూ ఉన్నాను.
పునీత అగస్టిన్ గారు క్రీస్తు శకం 354వ సంవత్సరంలో ఉత్తర ఆఫ్రికాలోని తగాస్తేలో పాట్రికుసు మౌనిక దంపతులకు జన్మించారు. ఆయన ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికీ జ్ఞానస్నానమును స్వీకరించలేదు. చిన్నప్పటి నుండే ఆయన లోక వ్యామోహాల వలలో చిక్కుకొని ఉన్నారు. అదేవిధంగా అగస్టిన్ గారు ఉన్నత చదువు చదువుకుని తత్వశాస్త్రం ఎడల మక్కువను పెంచుకున్నారు. జీవితంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానం కోసం వెతికారు. ఎంతోమందిని గొప్ప వేదాంతులను, తత్వవేత్తలను సంప్రదించారు. కొన్నిమార్లు నిరాశ చెందారు. జీవిత రహస్యాల ఎడల అవగాహన పెంచుకోవడానికి ఆయన ఎంతో శ్రమించారు. మరియు మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి. ఇటలీ దేశంలోని మిలానులో వాక్చాతుర్యం వివిధ రకాలైనటువంటి పరిశోధనలు చేశారు పునీత అగస్టిన్ గారు. ఒక బోధకుడుగా కూడా ఆయన పనిచేశారు అక్కడ. అదేవిధంగా అగస్టిన్ గారి గురించి తల్లి మౌనికమ్మ గారు సుదీర్ఘకాలం కన్నీటి ప్రార్థన చేశారు. తన కొడుకు ఒక క్రైస్తవ విశ్వాసిగా మారాలని తపించింది ఆ తల్లి. అతనిలో ఉన్నటువంటి లౌకిక ఆలోచనలు తొలగిపోయి ఆధ్యాత్మికమైనటువంటి భావాలు వెల్లువిరియాలని ఆ తల్లి ఆకాంక్షించింది. మరియు ఇటలీలోని మిలానులో పనిచేయుచున్న సమయంలో ఆంబ్రోస్ బిషప్ గారితో పరిచయం వలన అతని జీవితంలో మార్పు ఆరంభమైంది. మౌనికమ్మ గారి ప్రార్థన ఫలించింది. తన కుమారుడు జ్ఞానస్నానం స్వీకరించడానికి ఆ రోజు సిద్ధమయ్యారు అని. అదేవిధంగా ఆంబ్రోస్ గారి సూచనలతో అగస్టిన్ గారు పరిశుద్ధ గ్రంథమును చదవడం ఆరంభించారు. ముఖ్యంగా పునీత పౌలు గారి లేఖలను చదివేవారు. దైవవాక్కు అతని హృదయాన్ని ప్రేరేపించింది. తన పాప జీవితాన్ని విడిచిపెట్టుటకు అతనిలో కనువిప్పు కూడా కలుగజేసింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, అదేవిధంగా 387వ సంవత్సరంలో ఈస్టర్ పండుగ జాగరణ పూజలో ఆంబ్రోస్ బిషప్ గారి ఆహ్వానం మేరకు జ్ఞానస్నానం స్వీకరించారు. తన గత జీవితాన్ని విడిచిపెట్టి ఆధ్యాత్మిక ఆకలితో జీవించారు. తనను తాను దేవుని సేవకు అంకితం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు గురుత్వ సేవకు అంకితమయ్యారు. ఆ తరువాత 396వ సంవత్సరంలో బిషప్గా కూడా అభిషిక్తులయ్యారు. ఆధ్యాత్మిక గ్రంథాలను ఎన్నో రచించారు ఆయన. తత్వశాస్త్రం ఎడల మక్కువతో ఆధ్యాత్మిక సత్యాలను తాత్విక చింతనతో వివరించారు. ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథ ధ్యానాంశాలు ఆధ్యాత్మిక సత్యాలను అర్థమయ్యేలా వివరంగా ఆయన బోధించారు. అతని బోధనలు సంచలనంగా మారాయి. అతడు వ్రాసిన గ్రంథాలు నేటికి బోధనా పాఠ్యాంశాలుగా మనం చదువుతూ ఉన్నాము. అగస్టిన్ గారి జీవితం అలుపెరగని నిత్య విద్యార్థిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎంతో శ్రద్ధ వహించారు. అలుపెరక్క నిరంతరం శ్రమించారు, శ్రమిస్తూనే ఉన్నారు. ఆ రోజు సత్యాన్వేషణ చేస్తూ జీవిత సత్యాలను వివరించారు. అగస్టిన్ గారి జీవితం తల్లి మౌనిక గారి ప్రార్థన చేత అత్యున్నత మార్గాన్ని ఎంచుకున్నాడు. తన తల్లియే తన జీవితంలో లేకున్నచో తన జ్ఞానమంతా మట్టిలోనే కలిసిపోయేది. తల్లి ప్రేరణ వలన ప్రపంచానికి గొప్ప ఆధ్యాత్మిక ప్రబోధను, వెలకట్టలేని సంపద ఇవ్వబడింది అని ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సమయం. అగస్టిన్ గారి హృదయ పరివర్తన క్రొత్త జీవిత ఆరంభం. మనిషి దేవుని వైపు మరలడానికి ఎప్పుడూ ఆలస్యం కాదని నేర్పిస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త అవకాశంగా భావించాలి మనం. దేవుని దగ్గరికి మరలి రావడానికి చిన్న పెద్ద తేడా లేదు, అంటే వయసుతో సంబంధం లేదు. కనువిప్పుతో మరలి రావాలి. దేవుడు హృదయ పరివర్తనమును చూస్తాడు. దేవుని కృపావరాలు మనకి సమృద్ధిగా ఫలిస్తాయి. అదే రీతిగా అగస్టిన్ గారు మేధావి అయినప్పటికీ దేవుని ముందు తను తాను తగ్గించుకున్నారు. తనకున్నటువంటి జ్ఞానం కంటే దైవ సందేశమే మేలని గ్రహించారు. కనుకనే తన తెలివితేటలపై కాకుండా దైవ వాక్కుపై ఆధారపడి ఆధ్యాత్మిక సత్యాలను అన్వేషించారు.
తన తరువాత తరానికి లోతైన ఆధ్యాత్మిక సత్యాలను వివరించాడు. అగస్టిన్ గారు తన గత జీవితంలో గర్వంతో జీవించారు. దైవ సాన్నిధ్యమునకు మరలి వచ్చిన తరువాత వినయమును అలవర్చుకున్నారు. దైవకృపను నమ్మాడు. దేవుని స్వరమును ఆలకించారు. తన క్రియలన్నిటిలో దేవుని ప్రణాళికను చాలా క్లుప్తంగా చూశారు. అగస్టిన్ గారి జీవితం ద్వారా మనము సత్యాన్వేషకులుగా ఉండాలని నేర్చుకుంటూ ఉన్నాము. సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, వ్యసనముల నుండి విడిపిస్తుంది. సత్యమే రక్షణగా ఉంటుంది. అగస్టిన్ గారు కనుగొన్న సత్యము ఆ దేవదేవుడే. దేవుని తెలుసుకోవడానికే అత్యున్నతమైనది. అప్పుడే మనము సంపూర్ణ స్వతంత్రులుగా జీవించుతాము. ప్రార్థనకు మన జీవితాలను మార్చే శక్తి ఉన్నది. మౌనికమ్మ గారి ప్రార్థన తన కుమారుడైనటువంటి అగస్టిన్ గారి జీవితాన్ని మార్చింది. ప్రార్థన ఎంతో విలువైనది. మన జీవితంలో ఎప్పుడైనా మారుమనసుకు అవకాశం ఉన్నది. సత్యాన్ని తెలుసుకున్న తర్వాత వెనుకకు తిరగరాదు. దేవునితో ప్రయాణం సాగించాలి. దేవుడే మనకు అన్ని విషయాలు బోధపడేలా చేస్తారు. మొట్టమొదట ఆధ్యాత్మిక విషయాలపై విశ్వాసం కలిగి ఉండండి. ఆ తరువాతనే అన్ని విషయాలు అర్థం కావడం ప్రారంభిస్తాయి. నాకు అర్థమైతేనే విశ్వసిస్తాను అనుకుంటే ఆధ్యాత్మిక సత్యాలు ఎప్పటికీ మనకు అర్థం కావు. ఒక్కోసారి విశ్వసించిన తరువాత కూడా ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలు, రహస్యాలు కూడా పవిత్రాత్మ సహాయంతో అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఆత్మదేవుడే మనకు బోధిస్తారు. అగస్టిన్ గారు తన జీవితంలో అనుభవంతో కూడినటువంటి ఎన్నో గ్రంథాలను వ్రాశారు. Confessions, City of God, on the Trinity, ఇలా ఎన్నో గ్రంథాలను వివిధ ఆధ్యాత్మిక సత్యాలను వివరిస్తూ ప్రపంచానికి అందించారు. అతని గ్రంథాలు క్రైస్తవ విశ్వాసాన్ని చాలా గొప్పగా ప్రభావితం చేశాయి.
అగస్టిన్ గారు మరణించిన తరువాత అతి కొద్ది కాలంలోనే అతన్ని పునీతునిగా గౌరవించారు. ఆగస్టు 28వ తారీఖు 430వ సంవత్సరంలో పునీత అగస్టిన్ గారు పరమపదించారు. అతని మరణానంతరము అధికారికంగా పునీతునిగా ప్రకటింపకపోయినప్పటికీ అతని పుణ్య జీవితాన్ని విశ్వాసులలో చాలామంది ఆదర్శంగా స్వీకరించారు. 8వ పరిశుద్ధ బోనఫైస్ పోపు గారు అగస్టిన్ గారిని 1298వ సంవత్సరంలో పునీతునిగా ప్రకటించారు. ట్రెంటు మహాసభలో 1545వ సంవత్సరం నుండి 1563వ సంవత్సరం మధ్యలో అధికారికంగా అగస్టిన్ గారిని పునీత పట్టంతో గౌరవించారు. పునీత అగస్టిన్ గారి చిత్రపటంలో చేతిలో ఒక పెన్ను ఉంటుంది. మనం గమనించినట్లయితే అది అతని రచనలకు చిహ్నంగా ఉన్నది. ఒక హృదయం ఉంటుంది, అది దేవుని ప్రేమకు కరుణకు చిహ్నంగా ఉంటుంది. అతని చేతిలో ఒక పుస్తకం ఉంటుంది, అది అగస్టిన్ గారి విజ్ఞానమునకు చిహ్నంగా ఉంటుంది. బిషప్ గారి టోపీ ఉంటుంది, అది అతని ఆధ్యాత్మిక కాపరత్వానికి చిహ్నంగా ఉంటుంది. అదేవిధంగా పునీత అగస్టిన్ గారు దైవశాస్త్ర బోధకులకు, దైవ పండితులకు, పుస్తక ముద్రణాలయాలకు పాలక పునీతులుగా గౌరవం పొందారు. ఫ్లోరిడా రాష్ట్రంలోని పునీత అగస్టిన్ సిటీ ప్రఖ్యాతిగాంచినది. ఓ ప్రభు, మేము మీకోసమే సృష్టించబడ్డాము. మా హృదయాలు నిన్ను చేరే వరకు మాకు విశ్రాంతి లేదు. మన కంటికి కనబడింది చూడడానికి విశ్వాసం కావాలి. విశ్వసించువానికి బహుమానం కంటికి చూడలేనిది కూడా చూడగలగడమే. శత్రువును కూడా స్నేహితునిగా మార్చే శక్తి కేవలం ప్రేమకు మాత్రమే ఉన్నది. ఈ లోకంలో దేవునికి నీవు మాత్రమే ఉన్నావు అన్నంతగా దేవుడు నిన్ను ప్రేమించాడు. సమస్తము దేవుడి మీద ఆధారపడి ఉన్నది అన్నంతగా ప్రార్థించు. సమస్తము నీ మీదే ఆధారపడి ఉన్నది అన్నంతగా శ్రమించు. నీవు లోకంలో గొప్పవాడివి కావాలనుకుంటున్నావా? నీవు లోకంలో అల్పుడవని తెలుసుకో. అక్కడే నీ గొప్పతనం ఆరంభమవుతుంది. సత్యాన్ని అన్వేషించు, అప్పుడు నీ జీవితం అర్థవంతమై ఉంటుంది. గురుడిగా జీవించేవాడు అర్థవంతంగా జీవించలేడు.
ప్రియమైనటువంటి నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తునందు ప్రియులారా, పునీత అగస్టిన్ గారి జీవితం చూశారు కదా. అతని జీవితం మనకు గొప్ప సందేశాన్ని ఇస్తుంది. నిత్యము దైవ ప్రేమపై తపించడం, సత్యాన్ని అన్వేషించడం, మూర్ఖత్వాన్ని విడనాడండి, ఈ లోక వ్యామోహాలను విడిచిపెట్టండి, సన్మార్గంలో జీవించండి, అర్థవంతమైనటువంటి జీవిత విధానానికి అలవర్చుకోండి, విలువలను పాటించండి, జ్ఞానిగా బ్రతకండి. మన గమ్యము దేవుడే. అప్పటి వరకు విశ్రమించకండి. మన సర్వస్వము దేవుడే, సర్వస్వము దేవునిదే. దేవుని చేరుటయే అత్యున్నత విశ్రాంతి. ఈ జీవిత ప్రయాణం గమ్యం చేరాలని ఆశిద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.